హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు ఒక ట్రెడిషనల్ స్వీట్ ఐటమ్ చేసి చూపిస్తున్నాను. అదేంటంటే సంపంగి పూలు. వీటిని పనస తొనలని కూడా అంటారు. చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ ఏదైనా ఉందా అంటే పనస తొనలనే చెప్పాలి. చాలా తొందరగా అయిపోతుంది ఇది చేసుకోవడం. ఎక్కువగా ఫెస్టివల్స్కి చేస్తూ ఉంటారు సంపంగి పూలు. మేము క్రిస్మస్కి కూడా చేస్తుంటాము. చాలా బాగుంటాయి ఇవి. స్వీట్ చాలా లైట్గా ఉంటుంది. ఈ సంపంగి పూలు చేయడానికి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు. నేను మైదాతో చేస్తున్నాను. 1.5 కప్ అయితే మైదా తీసుకుంటున్నాను. 250 గ్రామ్స్ వరకు నేను మైదాని తీసుకున్నాను. 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. నేను వేడి చేసిన నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యితో చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. 1.5 కప్పు నెయ్యిని యాడ్ చేసి ఈ పిండిని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి, పిండి అంతా కలిసేలాగా. ఈ విధంగా పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే సంపెంగ పూలు పొరలు పొరలుగా బాగా విచ్చుకుంటాయి. ఈ విధంగా పిండి పట్టుకుంటే ఇలాగా ఉండలా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని పిండినంతా ముద్దలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ట్రెడిషనల్ రెసిపీస్ ఇలా పండగలకు కాకుండా అప్పుడప్పుడైనా సరే తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా ఇలా కలుపుకుని పిండి వెంటనే కూడా చేసుకోవచ్చు. చాలా స్వీట్గా కాకుండా లైట్గా ఉంటుంది తినడానికి. ఈ విధంగా పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే సంపంగి పువ్వులు అనేవి మనం ఎలా చేసుకుంటే అలా వస్తాయి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత పైన నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని పిండిని అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 15 మినిట్స్ వరకు అలాగా పక్కన పెట్టాలి. పిండి బాగా నానుతుంది. మనం ఎలా చేస్తే అలాగా సంపంగి పూలు వస్తాయి. సంపంగి పూలు మరింత టేస్టీగా ఉండడానికి నేను నెయ్యిని వాడుతున్నాను. నెయ్యి వేసుకుని చేస్తే చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా గుల్లగా వస్తాయి కూడా, చాలా టేస్టీగా ఉంటాయి.
పిండి నానే లోపల పంచదార పాకాన్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. 1.5 కప్పు పిండికి నేను ఇక్కడ ఈ బౌల్ తోటి 1.5 కప్ షుగర్ తీసుకుంటున్నాను. 1.5 కప్ షుగర్కి 1 కప్ వాటర్ని అయితే వేసుకోవాలి. 4-5 ఇలాచీలను కూడా ఇలా పొడి చేసుకోవాలి. పంచదార పాకానికి ఈ పొడిని యాడ్ చేసుకోవాలి. Bangkok లో షుగర్ చాలా సన్నగా ఉంటుంది, తొందరగా మెల్ట్ అయిపోతుంది. తీగ పాకం వచ్చినంత వరకు మరిగించుకోవాలి. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం తిక్కుగా రావాలి. కాజా చేయడానికి ఏ పాకం అయితే తీసుకుంటామో ఆ పాకం తీసుకుంటే సరిపోతుంది. తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. పంచదార పాకం వేడిగా ఉన్నప్పుడు సంపంగి పూలని వీటిలో వేసుకోవాలి పాకంలో. పిండి చూసారా, బాగా నానిపోయింది. ఇలా ఉంటే పిండి సంపంగి పూలు ఎలా చేసుకుంటే అలా వస్తాయి, అంత సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇప్పుడు ఈ పిండిని అంతా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండేలా చేసుకోవాలి. పాకం రెడీ అయిపోయింది. దీన్ని చల్లారిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న ఫ్రై ప్యాన్ తీసుకుంటే సంపంగి పూలు ఫ్రీగా ఫ్రై అవుతాయి. ఇలాగ అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి. సంపంగి పూలు అన్నీ ఒకేలా వస్తాయి. చాలా సింపుల్ స్వీట్ రెసిపీ ఇది, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఇలాగ పీట మీద ఒక పిండి ముద్ద తీసుకొని ఇలాగ పొడవుగా రోల్ చేసుకోవాలి. నేను పిండి ఏమీ యాడ్ చేయటం లేదు, ఆయిల్తోనే చేస్తున్నాను. పిండితో వీటిని రోల్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ పాడవుతుంది. అందుకని నేను ఆయిల్ తోటి వీటిని ఇలాగ ప్రెస్ చేసి సంపంగి పుల్లా చేస్తున్నాను. ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలి నైఫ్ తోటి.
ఇలాగ సన్నగా కట్ చేసుకుని ఇలాగ రోల్ చేసుకోవాలి సంపంగి పూల షేప్లోని. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని ఇలాగా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే సంపంగి పూలు షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు వేయించకూడదు. మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల ఇలా సన్నగా కట్ చేసుకున్న పొరలుగా విచ్చుకుని చాలా క్రిస్పీగా ఉంటాయి. వీటిని ఇలా కూడా తినచ్చు. వేడివేడిగా 2 కప్పుల నెయ్యిని యాడ్ చేసాము. తర్వాత బాగా పిండి నానిన తర్వాత ఇలా సంపంగి పూలు చేసుకోవడం వల్ల చూసారు ఎంత బాగా పొరలు విచ్చుకున్నాయో. ఈ సంపంగి పూలు చేసిన తర్వాత ఒక్కొక్క పొరని ఇలాగా తీసుకుని తింటే చాలా బాగుంటాయి. ఈ విధంగా మిగతా వాటిని అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి లేకపోయినా సరే ఆయిల్తో చేసినా సరే వస్తాయి అంటుకుపోకుండా. టీ టైమ్ స్నాక్ రెసిపీ లాగా ఈ సంపంగి పూలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ప్రిపరేషన్ అంటూ ఏమీ ఉండదు. ఈ పిండి నానే లోపల పాకం కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా సంపంగి పూలు అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. స్వీట్ ఇష్టపడిన వారు వీటిని ఇలా కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా టీ టైం అయితే చాలా బాగుంటుంది. టీలో ముంచుకుని కూడా తినచ్చు. ఒక్కొక్కటి ఇలా వేడివేడి పంచదార పాకంలోని వేసి ఒక్క నిమిషం ఇలా పెట్టి తీసేయాలి. ఎక్కువసేపు ఉంచితే నానిపోయి మెత్తగా అయిపోతాయి. నానిపోయి సాఫ్ట్గా ఉండడం వల్ల ఇవి ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోలేము. ఇలా వెంటనే తీసేయడం వల్ల క్రిస్పీగా స్వీట్గా చాలా బాగుంటాయి. స్వీట్ అయితే చాలా లైట్గా ఉంటుంది. తక్కువ స్వీట్ ఇష్టపడేవారు తినడానికి ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ తినడానికి కూడా ఇష్టపడతారు. 2 కప్స్ మైదా తీసుకుంటే 1 కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఈ సంపంగి పూలు చేయడానికి.
ఈ విధంగా సంపంగి పూలు అన్నిటిని పంచదార పాకంలో ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి, వెంటనే తీసేయాలి. చూసారా, పాకంలో వేసిన తర్వాత సంపంగి పూలు షైనీగా ఎంత బాగున్నాయో. ఇలాగా పాకంలో తీసిన వెంటనే బాదం వేసుకుని ఇలా చాప్ చేసుకుని వాటి మీద తురుముకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. ఇది ఫ్రెండ్స్ మన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ సంపంగి పూలని ఇంత ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇలా బాదంని తురుముకొని వేసుకోవడం వల్ల చూడడానికే కాకుండా తినేటప్పుడు వీటి సంపంగి పూలని ఇలా బాదం తురుముతో తింటే ఇంకా టేస్టీగా ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క సంపంగి పువ్వు ఎంత క్రిస్పీగా పొరలు పొరలుగా తినడానికి చాలా బాగుంటాయి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం.